హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఈరోజు ముచ్చట ఏంటంటే, మేము కిరాయికి ఉంటున్న ఇల్లు మీకు చూపెడతాం ఫ్రెండ్స్. వీడియో అయితే అయిపోయేదాకా చూడండి. మీకు వీడియో గిట్ల నచ్చితే లైకు, కామెంటు, షేర్ చేయండి friends. Please friends, please. Okay friends, home అయితే చూడండి ఇలా ఉంది. అటుపక్క కూడా ఖాళీ ప్లేస్ ఉంది. మా అక్కితల్లి అయితే నడుచుకుంటూ వస్తుంది. ఫ్రెండ్స్, ఇంటి ముందటనైతే ఇక్కడ చూడండి, రెండు ఎడ్లు ఉన్నాయి. అక్కడ అరటి చెట్లు ఉన్నాయి. గడ్డి కుప్ప, ఇటు ఒక గడ్డి కుప్ప. కాకపోతే వర్షం కొట్టినప్పుడు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఆటో పెట్టుకోవచ్చు. ఇది సీసీ రోడ్డు. ఇటు మన ఇంకో ఆటో ఉంటుంది. ఆ పక్కకు చూస్తే ఇట్లా టేకు చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా వర్షం కొడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చల్లగా గాలి వస్తుంది. చాలా చాలా బాగా అనిపిస్తుంది వర్షం కొట్టినప్పుడు ఫ్రెండ్స్. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎల్లుడితోనే ఇక్కడ గులాబ్ చెట్లు, ఇంకా మందార చెట్టు, మల్లె చెట్టు, సన్న మల్లె, మల్లె చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి ఆప చెట్టు, ఇంకొకటి పొప్పాయి చెట్టు ఉన్నది అక్కడ కనబడుతుందా? కొబ్బరి చెట్టు, జామ చెట్టు చూడండి ఫ్రెండ్స్, కనబడుతుందా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే పూల చెట్లు అయితే మన బాటిల్ కోసి ఇలా మట్టి రింపి ఇట్లా పెట్టిర్రు ఇంటి ఓనర్ వాళ్ళు. చూడండి, ఇలా ఉన్నది లొకేషన్, చాలా బాగున్నది ఫ్రెండ్స్. ఇగో చూడండి చెట్లు, మల్లె చెట్టు, గులాబీ, రెడ్ గులాబీ, బంతి చెట్టు. పోతే ఇంకా ఇక్కడ ఇంకొకటి పూల చెట్టు ఉన్నది. దీని పేరు మనకు తెలియదు, తెలిస్తే జర కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇటు గోడ పక్క పొన అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. చూసిరా, మొత్తం టేకు చెట్లే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది వర్షం కొట్టినప్పుడు అయితే, చాలా చాలా బాగుంటుంది. అక్కడి నుంచి ఇక్కడ దాకా టేకు చెట్లే ఫ్రెండ్స్. ఇది హోమ్ చూడండి.